హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohita కథ తరువాత భాగం తెలుసుకుందాం. తరుణ్ మోహిత ఆఫీస్కి వచ్చి తను ఒక అమ్మాయిని ప్రేమించానని, తన పేరు అను అని, తనని కలిసి ఇరవై సంవత్సరాలు అయిందని చెప్తూ ఉంటాడు. ఇరవై సంవత్సరాలా అంటుంది మోహిత. అవును, చెప్పానుగా, నెలలు వారాలు రోజులు కూడా ఎన్నో, కాబట్టి నేనేమీ దాపరికం లేకుండా చెప్పేస్తున్నాను. అను అంటే అడిగింది మోహిత. అనురాధ, మేమంతా అను అని పిలుస్తామని చెప్పాడు. మీకెలా పరిచయం అయింది? మా నాన్నగారు తెలుసుగా, రైల్వేలో పనిచేసేవారు. మేం గౌహతిలో ఉండగా పరిచయమైంది. పక్క పక్క ఇళ్లల్లో ఉండేవాళ్ళం అని చెప్పాడు. అను నాన్నగారు బ్యాంకులో పనిచేసేవారు. బాగా పాడేవారు. భార్య లేదు. అను అంటే అతనికి ప్రాణం. అంకుల్కి ఒకసారి బాగా సుస్థి చేసింది. నాన్న ఇంట్లో లేరు, ట్రైనింగ్లో ఉన్నారు. అంకుల్ సుస్థి తగ్గలేదు. అమ్మకి అనుని తన భార్య నగల్ని డబ్బుని అప్పచెప్పారు. తను రాలేకపోతే జాగ్రత్తగా చూడమని ప్రాధేయపడ్డారు. అమ్మ అనుని ఇంటికి తీసుకువచ్చింది. ఆయన పోయారు. అమ్మ మా నాన్నతో ఫోన్లో మాట్లాడింది. ఆయన ఏమన్నారో తెలీదు. అన్ను నేను కలిసి రెండేళ్లు పెరిగాం. అను అంటే నాకు చాలా ఇష్టం. అన్నుకి మామయ్య అని ఎవరో ఒక ఆయన వచ్చి తీసుకువెళ్ళాడు. ఒకరోజు నేను స్కూల్ నుంచి వచ్చేసరికి అను లేదు. వాళ్ళ మామయ్య వచ్చి తీసుకెళ్ళాడని అమ్మ చెప్పింది. తర్వాత అదే వారంలో పెద్ద తుఫాన్ వచ్చింది. నాన్నగారు నన్ను అమ్మని గౌహతి నుంచి హెలికాప్టర్లో పంపేశారు. ఆ తుఫానులో చాలా ఊళ్ళు మునిగిపోయాయి. అమ్మ అను వాళ్ళ ఊరు కూడా మునిగిపోయిందని చెప్పింది. నాన్నకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయింది. మేం ఢిల్లీ వచ్చేసాం. అను నాకు మళ్ళీ కనిపించలేదు. ఇంటికి రాగానే అను గురించి అడిగితే వాళ్ళ మామయ్య వచ్చి తీసుకువెళ్ళాడని, జయవర్ధన తాత అబద్ధం చెప్పాడని అన్నారు. అను నేను మర్చిపోలేదు. నేను అనుని వెతుకుతూనే ఉన్నాను, కానీ నా ప్రయత్నాలు ఫలించలేదు. నాకు విసుగులేదు. ఎప్పటికైనా అనుని నేను కలుసుకుని తీరుతాను. అతని కంఠం దృఢంగా ఉంది. మోహిత చకితురాలైనట్టుగా రెప్పవేయడం కూడా మర్చిపోయి అతని వైపు చూస్తోంది. జ్యోతిని తిరస్కరించడంలో దాని వెనక ఇంత కథ ఉందా? మోహితకి ఆశ్చర్యంగా అనిపించింది. మా అమ్మకి నాన్నకి నేను పెళ్ళి ఎందుకు వద్దంటున్నానో బాగా తెలుసు. నాది పిచ్చి అంటారు వాళ్ళు. అను విషయంలో ఎవరు ఏమి అనుకున్నా నేను లక్ష్య పెట్టను.
అను కనిపించే వరకు నా పెళ్లి ప్రసక్తే లేదు. అనూని పెళ్లి చేసుకోవాలనా? అతను టేబుల్ అంచున వేలితో గీతలు గీస్తున్నాడు. మాట్లాడలేదు. అయినా అతని ముఖంలో అను మాట రాగానే వచ్చిన ఉత్తేజం చూడగానే మోహితాకి అర్థమైంది అతను అనూని ప్రేమిస్తున్నాడని. అనూకి మీరు కలుసుకునేసరికి పెళ్ళి అయిపోతే నేను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతాను. జవాబు వెంటనే వచ్చింది. అతని నిర్ణయానికి తిరుగులేదని తెలుస్తూనే ఉంది. అన్ను మీకు కనిపిస్తుందని గ్యారంటీ ఏమిటి అంది మోహిత. తప్పకుండా కనిపిస్తుంది. నేను చచ్చిపోయే లోపల తప్పకుండా కలుస్తాను. అది నా నమ్మకం. మీరు కలిసి ఉంది ఒక్క సంవత్సరం అంటున్నారు. రెండు సంవత్సరాలున్నర అన్నాడతను. ఓకే, ఈ రెండు సంవత్సరాలలో మీకు అంత ఇష్టం ఎలా వచ్చింది? అన్నూని చూస్తే మీరు కూడా ఇష్టపడతారు అన్నాడు. ఇరవై సంవత్సరాలయ్యింది. ఆమె మారి ఉండవచ్చు. మీరు వెతుకుతున్నది చివరకు ఎండమావి అవుతుందేమో. I don't care అన్నాడు. మీ జీవితం తెలివి తక్కువగా వేస్ట్ చేస్తున్న ఫీలింగ్ రావడం లేదా? ఇది అన్ను జీవితం, నేను వేస్ట్ చేయడం లేదు. మీరు పెళ్లి గురించి మాట్లాడినప్పుడు పెళ్ళి అంటే ఈ గందరగోళం, బాధలు, సమస్యల ప్రపంచం నుంచి ఒక రక్షణ కవచం లాంటి శాంతివనం అన్నారు. అన్నుతో మీకు అది దొరుకుతుందని ఆశ ఉందా? అన్ను మళ్ళీ కనిపించడంతోనే నాకు అదంతా లభిస్తుంది. నాకు తెలుసు ఎవరికైనా ఇది చెబితే నన్ను ఒక పిచ్చివాడిలా చూస్తారని. అన్నూని నేను చూడాలి, ఇది నా ధ్యేయం. ఇది మా అమ్మకి అర్థం కాదు. మోహిత కొంచెంసేపు ఆలోచించింది. సునిశితంగా అతని వైపు చూస్తూ అడిగింది, అసలు మీరు అనూని పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? ఇదేదో మీకు మీరు పెట్టుకున్న కమిట్మెంట్లా ఉంది. ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందని గ్యారంటీ ఏమిటి? ఇరవై సంవత్సరాలు తక్కువ టైం కాదే. నాకు తెలుసు, అతను అంగీకరించాడు. తెలిసి కూడా ఎందుకు పెట్టుకున్నారు? అతని ముఖం దీక్షగా పరిశీలిస్తూ అంది. అతను ఒకసారి మోహిత వైపు చూశాడు. ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. నేను ఆమెకి న్యాయం చేయాలంటే ఒకటే మార్గం అన్నాడు. న్యాయమా? ఏ విషయంలో? అన్ను నాన్నగారు చనిపోతూ ఇచ్చిన అన్ను వాళ్ళమ్మ నగలు డబ్బు మా దగ్గరే ఉండిపోయాయి. అవి తిరిగి ఇవ్వలేదు. అది అన్నుకి మామూలంగా జరిగిన అన్యాయం. మోహిత మాట్లాడలేకపోయింది. గదిలో నిశ్శబ్దం ఏర్పడింది. తరుణ్ అన్నుని పెళ్లి చేసుకోవాలని అంతగా జీవిత ధ్యేయంగా భావించి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో అర్థమైంది.
మోహితకి సమాధానం దొరికింది. ప్రతి సమస్యకి, ప్రతి నిర్ణయానికి తప్పకుండా ఒక మూలకారణం ఉండి తీరుతుంది. ఆ సమాధానం దొరకగానే అతని పట్ల చిరాకు మాయమై గౌరవం కలిగింది. కాస్త ఆగి మృదువుగా అడిగింది, ఈ విషయంలో మీ తల్లిదండ్రులతో ఎప్పుడైనా మాట్లాడారా మీరు? అతను లేదన్నట్టు తల తిప్పాడు. కాస్త ఆగి తగ్గు స్వరంతో అన్నాడు, అడగాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ జస్ట్ అడగలేదు, అడగలేకపోయాను అన్నాడు. ఆ మాట అడిగిన రోజున వాళ్ళు నా ఎదుట తలెత్తి మళ్ళీ ఆప్యాయంగా మాట్లాడరేమోనని నా భయం. మా అమ్మా నాన్న దొంగలేం కాదు, ఒకరి డబ్బుకి ఆశపడేవారు కూడా కాదు. ఏవో చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చాయి. మా అత్తయ్య పెళ్ళి కట్నం ఇవ్వలేక ఈ డబ్బు అడ్డు పెట్టుకున్నారు. ఇది నాకు తర్వాత తెలిసింది. నేను వారిని అర్థం చేసుకోగలను. ఇక మీరు వెళ్ళవచ్చు అంది మోహిత. ఓకే, thank you అన్నాడు అతను. లేస్తూ వెళ్ళబోతూ ఆగి, నేను ఇలా వచ్చినట్టు అమ్మకి చెప్పకు అన్నాడు. అవసరం లేదు, అవసరం అయితే నేనే చెబుతాను అంది. తరుణ్ వెళ్ళిపోయాడు. తరుణ్ కాగితాల మీద మోహిత సైకియాట్రిస్ట్కి అతని కేసు గురించిన పరిచయ వాక్యాలు రాసింది. తరుణ్ అన్ను అనే అమ్మాయిని తప్ప ఎవరినీ చేసుకోనంటున్నాడు. మోహిత టైం చూసుకుంది. చాలా అయ్యింది. తరుణ్ వచ్చి తనని ఇలా సంప్రదించటం ఆశ్చర్యంగా అనిపించింది. అతనికి తమ సంస్థ పట్ల ఏర్పడిన గౌరవానికి ఆనందం కలిగింది. తరుణ్ ఈ సమస్య నుంచి బయటపడడానికి సాయం చేయాలని నిర్ణయించుకుంది. ఇది తన వ్యక్తిగత కేసుగా తీసుకుంది. సాయంత్రం మోహిత ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి వరండాలో అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. నవ్వులు జోకులతో హడావిడిగా ఉంది. అందరూ రిలాక్సింగ్గా ఉన్నారు. మోహిత రాగానే, వచ్చావా తల్లి, నీకోసమే చూస్తున్నాం అన్నాడు రమానందం గారు. మమ్మల్ని ఎక్కడికైనా తీసుకువెళ్తావా అని చూస్తున్నాం అంది పరిమళమ్మ గారు. ఈరోజు అందరం కలిసి బయట ఎక్కడైనా భోజనం చేయాలని నిర్ణయం అయింది అంది శాంతమ్మ. తరుణ్ వరండా గట్టు మీద కూర్చుని పుస్తకం చూస్తున్నాడు. అతన్ని చూసినా ఎవరికీ తనతో అంతసేపు మాట్లాడినట్టుగా అనిపించదు. మోహిత లోపలికి వెళ్ళి స్నానం చేసి వచ్చింది. అప్పటికే అందరూ సిద్ధంగా ఉన్నారు. మోహిత కారు ఎక్కుతూ, I am very tired, నేను డ్రైవ్ చేయలేను అంది. అటువైపు వెళ్ళబోతున్న తరుణ్ ఆగి డ్రైవింగ్ సీట్ వైపు వచ్చాడు. కారు పబ్లిక్ గార్డెన్లోకి వచ్చి ఆగింది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.